నమస్తే, BTV7 న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, పులపర్తి నానిపై హత్య ప్రయత్నం కేసులో వైసీపీ మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు మోహిత్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు.
ఎన్నికల రోజు కూతువారిపల్లి అనే గ్రామంలో అనేక మంది పిల్లలను కొట్టడం జరిగింది. చెప్పులతో కొట్టడం జరిగింది, కోళ్ళు కట్టేసి కొట్టడం జరిగింది, వాళ్ళ మీద పాసు పోయడం జరిగింది.
వరద తీవ్రత తగ్గిన తర్వాత పునరావాస కేంద్రంలోని ఒక్కో కుటుంబానికి 3,000 రూపాయల సహాయం అందిస్తామని మంత్రి నిమ్మల రామనాయుడు ప్రకటించారు.
మీరు అందరికీ థర్డ్ వార్నింగ్ వస్తుంది.
నోడల్ ఆఫీసర్స్ని వాళ్ళని తీసుకున్నారు కదా, ఉన్నారు కదండి.
ఫ్లడ్ విపరీతంగా వచ్చింది సార్. వస్తే మా దగ్గరికి విఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు, అలాగే మండల అధ్యక్షులు, జనసేన అధ్యక్షులు చాలా హెల్ప్ చేశారు సార్ మాకు.
421 ఫ్యామిలీ 1245 మంది.
జాగ్రత్త, ఇదిగో.
సంతోషంగా ఉన్నారా?
ఇక్కడ టాయిలెట్స్ మాత్రం ఇమీడియట్లీ యుద్ధ ప్రాతిపదికన ఏమవుతుంది? 2 లక్షల రూపాయలు పెద్ద ఏముంది 10 టాయిలెట్లు కట్టుకోవడానికి?
మళ్ళీ
20,000 కాదు, 15,000 కడితే హ్యాపీగా అయిపోలేదు మీరు.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జనాలు మొత్తం మభ్య పెట్టారు. వీళ్ళకి మొత్తం కూడా తాడివాయి తర్వాత మిగతా గ్రామాలు తీసుకెళ్లి పెట్టారు. అక్కడ మౌలిక సమస్యలు అట్లే ఉన్నాయి సార్.
ఏ కాలంలో మీకు R&R ఇచ్చారు? 2014-19 కదా, ఆ మధ్యన ఇచ్చాం కదా.
అవును సార్, అవును సార్.
అది కంటిన్యూ అయితే ఈ పాటికి సమస్యలన్నీ పరిష్కారం అవును.
పరిష్కారం కాలేదు సార్.
5 సంవత్సరాలు పోలవరం ప్రాజెక్టు కానీ, నిర్వాసితులు కానీ, ఈ ప్రాంతం అభివృద్ధి కానీ మర్చిపోయారు మొత్తం.
మర్చిపోయారు సార్.
ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చాం, మొత్తం అప్పుల రాష్ట్రం అయిపోయింది, ఎక్కడ ఒక పైసా లేదు.
అవును సార్. అవును సార్.
ఇప్పుడు వరదల్లో ఎవరికి బాధలు లేకుండా చూస్తున్నాం. మీకు R&R కానీ ఎవరెవరికి ప్యాకేజీ రాలేదు అన్ని నాకు కొద్ది టైం మాకు ఇస్తే అన్ని సరి చేసి
అవును సార్.
చేసుకోండి.
ఇస్తాం. అలాగేయండి విలేజ్
ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్ అంతా చేయాలి, ఇవ్వాలి కదా బాగా అవసరాల కోసం.
అందరికి ఇవ్వాలి. ఇక్కడే అప్పుల పాలై చెప్పు చెప్పు అంటే నీళ్ళు ఎలాగ?
మాకన్నీ ఇబ్బందులే సార్, నీళ్ళకి కానీ అన్నిటి కానీ ఇబ్బంది.
రామనాయుడు గారు పోలవరం ఈయన కట్టాలి,
ఇబ్బంది లేకుండా మంచి ఇల్లు కట్టి మీ ప్యాకేజీలు ఇచ్చి మీకు నష్టం లేకుండా మీ పిల్లలు బాగా చదువుకునేలాగా అన్ని రకాలుగా ఏర్పాట్లు చేస్తామమ్మా.
ఈయన దెందులూరు ఎమ్మెల్యే.
ట్రాఫిక్, క్రైమ్, లా అండ్ ఆర్డర్లకు నిర్వహించిన రివ్యూ మీటింగ్ నందు ఆయా విభాగాల్లో పనితీరును సిటీ కమిషనర్ సమీక్షించారు.
ఈరోజు నేను సిపిగా 1 జూలై జాయిన్ అయిన తర్వాత DCP 1 Ajitha ma'am join అయిన తర్వాత DCP 2 Tuhin Sinha, జాయిన్ అయిన తర్వాత మా ముగ్గురికి ఇది ఫస్ట్ క్రైమ్ మీటింగ్ వైజాగ్ సిటీలో. Joint CP and DCP crimes ఇది కొత్త కాదు, మా ముగ్గురికి ఫస్ట్. సో ఈరోజు ఫస్ట్ క్రైమ్ మీటింగ్ రోజు మేము ఒక కొత్త పద్ధతి శ్రీకారం చుట్టాము. ఈరోజు నుండి ప్రతి నెలలో హోంగార్డ్ నుండి ఆఫీసర్స్ వరకు ఎవరెవరు మంచి పనులు చేస్తున్నారు వాళ్ళందరికీ వాళ్ళు చేసిన సేవను గుర్తిస్తూ ఆల్ ఆఫీసర్స్, మెన్, పాత్రికేయులు అందరూ చూస్తూ ఉండగా వాళ్లకు రివార్డ్ ఇవ్వడం జరుగుతుంది. మా ఉద్దేశం ఒకటే, ప్రతి police officer, police man, home guards Visakha city పోలీస్లో నిజాయితీగా ప్రజాసేవ చేయాలి, సిన్సియర్గా డ్యూటీ చేయాలి. ప్రజలందరూ, విశాఖ ప్రజలందరూ హాయిగా ఉండాలి. అందుకే పోలీస్ డిపార్ట్మెంట్ పగలు రాత్రి శ్రమించాలి. అందులో ఎవరైనా ప్రతిభ, టాలెంట్ చూపెడుతూ అవుట్స్టాండింగ్ వర్క్ ఎవరైనా చేస్తే వెంటనే గుర్తింపు ఉంటుంది. వాళ్ళను చూసి మిగిలిన police officers and men and home guards వాళ్ళు కూడా ఆ స్ఫూర్తితో ఇన్స్పైర్ అయ్యి ఇలాగే ఇంకా మంచి పని చేస్తారని నేను ఆశిస్తున్నా. మన అందరికీ తెలుసు, మన police department, home guards and police men and police women వాళ్ళు మంచి పని వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు బాగా పనిచేస్తే, బాగా శ్రమిస్తే, కృషి చేస్తే పోలీస్ డిపార్ట్మెంట్కి మంచి పేరు వస్తుంది. కాబట్టి ఎటువంటి రివార్డ్ మేళాలో home guards and police women and men కానిస్టేబుల్స్కి priority ఇస్తాం. ఆబ్వియస్లీ.
శిథిలావస్థకు గురైన ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలకు అనకాపల్లి జిల్లా ఎంపీ ఆదేశాలతో మహర్దశ.
చంద్రూరు పంచాయతీలో ఉన్న సిహెచ్ కరుగూరులో ఎంపీపీ స్కూల్ భవనం శిథిల వ్యవస్థ చేరుతుందని సీఎం రమేష్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. నిన్న అనగా 26/7/2024న సీఎం రమేష్ తన వ్యక్తిగత సహాయకుడిని విజయ్ గారిని ఈ యొక్క గ్రామాన్ని పంపించడం జరిగింది. స్కూల్ని పరిశీలించి విద్యార్థులు ఉపాధ్యాయులతో మాట్లాడి ఇక్కడ ఉన్న పరిస్థితిని తెలుసుకొని విద్యార్థులు చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారని తెలిసి వెంటనే తాత్కాలికంగా భవనాన్ని నిర్మించడానికి ప్లాన్ చేశారండి. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అనకాపల్లి జిల్లా మాడుగుల మండలం చంద్రూరు పంచాయతీలో ఉన్న సిహెచ్ కరుగూరులో ఎంపీపీ స్కూల్ భవనం శిథిల వ్యవస్థ చేరుతుందని సీఎం రమేష్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. నిన్న అనగా 26/7/2024న సీఎం రమేష్ తన వ్యక్తిగత సహాయకుడిని విజయ్ గారిని ఈ యొక్క గ్రామాన్ని పంపించడం జరిగింది. స్కూల్ని పరిశీలించి విద్యార్థులు ఉపాధ్యాయులతో మాట్లాడి ఇక్కడ ఉన్న పరిస్థితిని తెలుసుకొని విద్యార్థులు చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారని తెలిసి వెంటనే తాత్కాలికంగా భవనాన్ని నిర్మించడానికి ప్లాన్ చేశారండి. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు.
చేస్తున్నారు.
గత 10 ఏళ్లలో తెలంగాణ రాష్ట్రానికి కేంద్రం 10 లక్షల కోట్లు ఇచ్చిందని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు.
ఈ 10 ఏళ్లలో కేంద్ర ప్రభుత్వం ద్వారా 10 లక్షల కోట్ల నిధులు కేటాయించింది కేంద్ర తెలంగాణ రాష్ట్రానికి. 10 ఏళ్లలో 10 లక్షల కోట్ల రూపాయల నిధులు మనం సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి నిధులు కానీ, రుణాల రూపకంగా మనకి కేటాయించిన విషయం వాస్తవం. ఆధారాలతో సహా అనేక ప్రాంతాలు అనేక సందర్భాల్లో మేము స్పష్టం చేయడం జరిగింది. అవి చెప్పినాకనే కేసీఆర్ అనుమూసుకుని సప్లై కొన్నాడు. ఆ ఉరుడు బంద్ చేసినప్పుడు కేసీఆర్ ట్యాక్స్ డివల్యూషన్ వివిధ కేంద్ర పథకాల అమలు కోసం ఈ 10 ఏళ్లలో 6,75,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసినాం మనం. ఇలా కొనుగోలు వడ్లు పత్తి సేకరణ కోసం, కొనుగోళ్ల కోసం ఇలా పండించిన ప్రతి గింజ మేమే కొంటాం, కేంద్ర ప్రభుత్వం పెత్తనం ఏంది అని చెప్పి గతంలో కేసీఆర్ మంత్రివర్గం అన్నారు. నేను అనేక కొనుగోలు సెంటర్ తిరిగినాను. సుధీర్ తాడు చూపెట్టినా, సుధీర్ తాడు పైసలు కేంద్రం వేస్తుంది, గోనె సంచి పైసలు కేంద్రం వేస్తుంది, ట్రాన్స్పోర్టేషన్ పైసలు కేంద్రం వేస్తుంది, అక్కడ లేబర్ పైసలు కేంద్రం వేస్తుంది, అక్కడ పనిచేసే క్లర్కుల పైసలు కేంద్రం వేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం బ్రోకర్ చేసిన కమిషన్ కూడా కేంద్రం వేస్తుంది, ఈ వడ్లను స్టోరేజ్ చేసేందుకు ఆ గోదాం కిరాయి కూడా కేంద్రం వేస్తుంది. ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చినాం. ఇప్పుడు దానికోసము 1,60,000 కోట్ల రూపాయలు కేటాయించాం మనం. ఈ 10 ఏళ్లలో 1,60,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసింది కేంద్ర ప్రభుత్వం ఎలా వడ్లు పత్తి సేకరణ కోసం. కిసాన్ సమ్మాన్ నిధి కింద 30 లక్షల మంది రైతులకు 9,000 కోట్ల రూపాయలు ఇలా కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. ఇలా ఎంఎస్పి 10 సంవత్సరాల్లో ఎంఎస్పి 9 సార్లు పెంచినాం. ఎంఎస్పి కింద 27,000 కోట్ల రూపాయలు కేటాయించినాం తెలంగాణ రాష్ట్రానికి ఖర్చు పెట్టినాం మనం. ఉపాధి హామీ ద్వారా 29,000 కోట్ల రూపాయలు గల ఉపాధి హామీ కోసం తెలంగాణ రాష్ట్రానికి ఖర్చు పెట్టాం. జన్ధన్ ఖాతా 1,13,00,000 మందికి జన్ధన్ ఖాతా ద్వారా 3,600 కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ చేసినాం మనం. ఇలా గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద రైస్ వాటి కోసం 1,91,00,000 మందికి ఇలా బియ్యం పంపిణీ చేస్తాం. 1,91,00,000 మందికి ఇలా బియ్యం పంపిణీ చేస్తాం మనం గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద. కానీ ఫోటోలు మాత్రం కేసీఆర్ పెట్టుకున్నాడు. ఇలా 14th finance 15th finance commission ద్వారా గ్రామ పంచాయతీలకు 12,580 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం గత 10 ఏళ్లలో తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చింది. 30 లక్షల టాయిలెట్స్ కట్టించినాం. 5,50,000 ఇళ్లకు కరెంటు సౌకర్యం కల్పించినాం. హైవేస్ నిర్మాణం కోసం 1,15,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసినాం. గ్రామీణ సడక్ యోజన కింద 1,100 కోట్ల రూపాయలు ఖర్చు చేసినాం. దాదాపు 4,000 గ్రామీణ సడక్ యోజన 4,000 కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం చేపట్టాం. దీని ద్వారా వరంగల్లో కాకతీయ, ఆదిలాబాద్లో రిమ్స్ మెడికల్ హాస్పిటల్ నిర్మాణం జరిగింది. హైదరాబాద్లో ఈఎస్ఐ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం, 35 లక్షల ఇళ్లకు జలజీవన్ మిషన్ కింద నల్ల కనెక్షన్ ఇవ్వడం జరిగింది. పిఎం స్వనిధి కింద 23,000 కోట్ల రూపాయల లబ్ధి ఇవాళ పిఎం స్వనిధి కింద ఇవ్వడం జరిగింది. ఆయుష్మాన్ భారత్ స్కీమ్ కింద 80 లక్షల మందికి పైగా లబ్ధి ఇవ్వడం జరిగింది. వాళ్ళ 11,80,000 మందికి ఇవాళ గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది ఈ ఏడాది మార్చిలో. దాంతోపాటు మొన్న ఎన్నికల కంటే ముందు కూడా ప్రధానమంత్రి గారు ఈ రాష్ట్రంలో పర్యటించినప్పుడు అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. మన గత ఏడాది మార్చిలో ప్రధానమంత్రి గారు ఆదిలాబాద్ పర్యటనలో 56,000 కోట్ల రూపాయలు, సంగారెడ్డి పర్యటనలో 6,800 కోట్ల రూపాయల వ్యయంతో నేషనల్ హైవేస్, రైల్వే లైన్ వంటి అభివృద్ధి పనులు ప్రారంభించడం జరిగింది. మనోహరాబాద్, సిద్దిపేట కలుపుతూ కొత్త రైలు మార్గంతో సహా రైలు ప్రాజెక్టును అంకితం చేయడం జరిగింది. గత అక్టోబర్ 3న ప్రధానమంత్రి గారు నిజామాబాద్ పర్యటనలో 8,000 కోట్ల రూపాయల విలువైన వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది. అక్టోబర్ 13న ప్రధానమంత్రి గారు పాలమూరు జిల్లాలో వివిధ పనులకు సంబంధించి 13,500 కోట్ల రూపాయలకు సంబంధించి అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది. హైదరాబాద్ విశాఖపట్నం కారిడార్ పనుల కోసం 2,460 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. Asarabad Chellapalli LPG pipe line gas project కోసం 2,170 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది ఎల్పీజీ కోసం. ఇవి ఈ 10 సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వము ప్రగతి రూపంలో అభివృద్ధి విషయంలో కానీ సంక్షేమ పథకాల విషయంలో కానీ కేటాయించడం లేదు. ఇవి మాట్లాడరు, ఇవి బయటికి చెప్పరు.
మచిలీపట్నం జిల్లా వైద్య కార్యాలయంలో రికార్డులు పరిశీలిస్తున్న ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ కాస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు నాగిరెడ్డి ధర్మయ్య.
594. దీంట్లో ఎగ్జిస్టింగ్ స్ట్రెంగ్త్ ఎంత?
ఇల్లు
209 సార్. ఎగ్జాక్ట్ ఫిగర్ అంటే చెప్తాను సార్, లిస్ట్ ఇస్తాను సార్.
లిస్ట్ కాదు, ఎగ్జాక్ట్ ఫిగర్ చెప్పాలా?
209 సార్. లిస్ట్ తీసేస్తాను.
List also give.
ఎన్ని పోస్టులు? 209.
209.
అవును సార్.
ఆ?
కాదు కాదు, ఏఎన్ఎం ప్రమోషన్ కాదు కాదు సార్. ఏఎన్ఎం ఎంపీహెచ్ఎస్ఎఫ్ ఫీడర్ category, MPHSF zonal officers.
మళ్ళా చెప్పండి.
MPHS multipurpose health supervisor కి ఫీడర్ కేటగిరీ ఏఎన్ఎం సార్.
594. దీంట్లో ఎగ్జిస్టింగ్ స్ట్రెంగ్త్ ఎంత?
209 సార్. ఎగ్జాక్ట్ ఫిగర్ అంటే చెప్తాను సార్, లిస్ట్ ఇస్తాను సార్.
లిస్ట్ కాదు, ఎగ్జాక్ట్ ఫిగర్ చెప్పాలా?
209 సార్. లిస్ట్ తీసేస్తాను.
List also give.
ఎన్ని పోస్టులు? 209.
209.
అవును సార్.
ఆ?
కాదు కాదు, ఏఎన్ఎం ప్రమోషన్ కాదు కాదు సార్. ఏఎన్ఎం ఎంపీహెచ్ఎస్ఎఫ్ feeder category, MPHSF zonal officers.
మళ్ళా చెప్పండి.
MPHS మల్టీపర్పస్ హెల్త్ సూపర్వైజర్కి ఫీడర్ కేటగిరీ ఏఎన్ఎం సార్.
ప్రతిపక్షాలు పదే పదే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొడతాము పడగొడతాము అన్న ప్రభుత్వాన్ని పడగొడితే ఊరుకునేది లేదు అన్న కాంగ్రెస్ ఎమ్మెల్యే.
అన్ని ప్రాంతాలకు, అన్ని రంగాలకు కూడా వ్యవసాయం, అన్ని రంగాల్లో కూడా అనుబంధ పరిశ్రమలు, అన్ని రంగాల్లో కూడా నిధులు కేటాయించి అన్ని ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందే విధంగా కృషి చేస్తున్నారు. కాబట్టి ప్రజలంతా కూడా సంతోషంగా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను కోరుతున్న అధ్యక్ష, ప్రభుత్వానికి సహకరించండి. కానీ ప్రభుత్వాన్ని పడగొడతాం పడగొడతామంటే తొడగొట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం అధ్యక్ష. అన్ని ప్రాంతాలకు, అన్ని రంగాలకు కూడా వ్యవసాయం, అన్ని రంగాల్లో కూడా అనుబంధ పరిశ్రమలు, అన్ని రంగాల్లో కూడా నిధులు కేటాయించి అన్ని ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందే విధంగా కృషి చేస్తున్నారు. కాబట్టి ప్రజలంతా కూడా సంతోషంగా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను కోరుతున్న అధ్యక్ష, ప్రభుత్వానికి సహకరించండి. కానీ ప్రభుత్వాన్ని పడగొడతాం పడగొడతామంటే తొడగొట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం అధ్యక్ష.
విశాఖ లంకెలపాలెం వద్ద అనుమానంగా తిరుగుతున్న కారులో 150 డబ్బాల్లో ఉన్న 300 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్న పోలీసులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.